హాయ్ అండి యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్కారం. నేనైతే ఒకటైతే బుకింగ్ చేశానండి, ఇప్పుడైతే వచ్చింది. ఆన్లైన్లో బుకింగ్ చేస్తే దీని కాస్ట్ వచ్చేసరికి అయితే 360 రూపాయలు అయితే పడిందండి. ఇదేమిటో చెప్పేసేనా అండి, నేను గార్డెనింగ్ చేద్దామని చెప్పేసి పైన అయితే పందిరి వేసేసాను, చీరలు కూడా కట్టేసాను. ఇంకా వేసవికాలం అయితే మొక్కలు సరిగ్గా ఉండవు కదా, వేడికి తట్టుకోలేవు కదా, అందుకని కోకోపీట్ అయితే ఆర్డర్ చేశానండి. 5 kgs అయితే. ఇదిగోండి 5 kgs అయితే కోకోపీట్ అయితే ఆర్డర్ చేశాను. కానీ తీసుకొచ్చేటప్పుడే మరి ట్రాన్స్పోర్ట్ ఈ అటు ఇటు వీటి వల్ల ఏమో మరి డ్యామేజ్ అయితే వచ్చింది, కొంచెం అయితే పోయింది. ఇక్కడ కూడా లూజ్ అయితే వచ్చేసింది, బెజ్జాలు పడింది. చాలా అయితే ఒక 100 గ్రాములంతా అయితే పోయినట్టుంది డ్యామేజ్ వల్ల. చూద్దాం ఎంత అయిద్దో. టబ్బులో వేయాలి కదా, టబ్బులో వేసి నీళ్ళలో వేయాలి కదా. కింద పెట్టి ఓపెన్ చేస్తే కింద పోతుందేమని చెప్పేసి ఈ టబ్బులో అయితే పెట్టేశాను. టబ్బులో నుంచి అయితే ఓపెన్ అయితే చేస్తాను. ఇదిగో చూడండి, ఇక్కడ డ్యామేజ్ అయితే వచ్చింది. నెక్స్ట్ ఇక్కడైతే వచ్చింది, ఇక్కడైతే రాసుంది 5 kgs. చూడండి ఇక్కడ ఏం రాసిందంటే బ్లాక్ టబ్బు కానీ బకెట్లో కానీ ఫుల్గా తడిసేటట్టు వాటర్లో పెట్టేసేయాలంట. 2-3 అవర్స్ పెట్టేసి నెక్స్ట్ తర్వాత తీసి ఎండబెట్టేసి తర్వాత యూజ్ చేసుకోవాలంట. అయితే ఇట్లా రాసుంది చూడండి. కానీ నేను ఫోన్లో చూసినప్పుడైతే పైపు పెట్టి వాటర్ తడపంగానే కాసేపు నానిద్దిగా తీసుకెళ్ళి పైన అయితే ఆరబెడతారు. ఈ లోపు అయితే మా కాకమ్మ అయితే వచ్చిందండి. ఇంకా నేను ఇవాళ అయితే అన్నం అయితే పెట్టలేదు, అన్నం పెట్టమని చెప్పేసి అరుస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మూట వేసిన తర్వాత తడిపి చూపిస్తాను, తర్వాత ఇంకో వీడియో అయితే పెడతాను, ఓకేనా? కాకమ్మ వచ్చింది, అన్నం అయితే పెట్టాలి. Please support my channel.